Welcome to TPN Telugu 24 news channel. Nizamabad జిల్లా నందిపేట మండల కేంద్రంలో సిహెచ్ కొండూరు గ్రామంలో శుక్రవారం రోజున జాతీయ కీటక జనిత వ్యాధుల నియంత్రణ కేంద్రం జూన్ జూలై నెలలో మలేరియా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నామని తెలిపారు.
ఇందులో భాగంగా నందిపేట మండలానికి సంబంధించిన గ్రామాలను ఎంపిక చేయడం జరిగిందని, 1LK Nandipet, సిహెచ్ కొండూరు మరియు మయాపూర్ మరియు 7/6/2024న నందిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల సిహెచ్ కొండూరు గ్రామాలయందు జాతీయ మలేరియా మాసోత్సవం సందర్భంగా మండలంలోని ప్రత్యేకంగా డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా జ్వరములు, పారిశుద్ధ్య లోపం వలన వ్యాధులు విజృంభించి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా మురికి కాల్వలు లేకుండా, మురికి నీరు నిల్వకుండా, దోమలు వృద్ధి చెందకుండా తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన కలిగించడం, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నందిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం doctor Praveen, PHN Padmavathi, health supervisor Bhaskar, ఆరోగ్య కార్యకర్తలు సుల్తానా బేగం, నిహారిక, MLHP, గ్రామానికి చెందిన గ్రామ కార్యదర్శులు, ఆశా కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.